Welcome to Manukota Times news. Shri Ramalingeswara Swamy ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం మహబూబాబాద్ జిల్లాలోని నెల్లికుదురు మండల కేంద్రంలోని శివాలయంలో ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. ఆలయ విశిష్టత మహా చారిత్రాత్మకమైంది. సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం నిర్మితమైన పురాతన శివాలయం ఎంతో విశిష్టమైంది. ఇక్కడి శివలింగం బ్రహ్మసూత్రంతో కలిగి ఉంది. అనగా శివుని యొక్క విగ్రహం మీద మూడు గీతలు ఉండడం చాలా విశేషం. ఈ బ్రహ్మసూత్రం కలిగిన దేవాలయాన్ని దర్శించుకుంటే వెయ్యి శివాలయాలను దర్శించుకున్నట్లు ఎంతో పుణ్యం కలుగుతుంది అనేది విషయం. అతి పురాతనమైన ఈ దేవాలయం ఆదరణకు కరువైంది. దాతలు భక్తుల సహకారంతో రూపాయలు కోటితో
పునర్నిర్మించారు. గుడి ముందు చుట్టూ స్థలం తీసుకుని కళ్యాణ మండపం నిర్మించేందుకు సంకల్పించారు. ప్రతి కార్తీక మాసంలో భక్తుల తాకిడి అధికం. పరమేశ్వరుని కటాక్షంతో ఆలయ స్లాబ్ నిర్మించారు. శివాలయం వెనుక స్థలం మస్కపురి జన్నయ్య, సుధాకర్, మస్కపురి కుమారస్వామి, రమేష్లు ఆలయ అర్చకులు అడగాలవారు దానమిచ్చారు. రెండు వందల యాభై చదరపు గజాల ప్రాంగణం షెడ్డు ఏర్పాటు చేశారు. దేవాలయంలో దేవస్థానం ప్రతిష్టాపనకు కొమరవెల్లి కృష్ణమూర్తి, కొమరవెల్లి సోమేశ్వర్, లక్ష్మణ్ కుటుంబ సభ్యులు, వాసవి కన్యకా పరమేశ్వరికి యాదగిరి కుటుంబ సభ్యులు, నవగ్రహ ప్రతిష్టాపన వెనకాల వెన్నాకుల శ్రీనివాస్ కుటుంబ సభ్యులు సహకారం పరిపూర్ణం చేశారు. ఇటీవల కాలంలో కిసాన్ పరివార్ వ్యవస్థాపకులు నానావత్ భూపాల్ నాయక్ రెండు లక్షల రూపాయల నగదును సీనియర్ జర్నలిస్ట్ మస్కపురి సుధాకర్తో పంపించి ఆలయ నిర్మాణానికి తోడ్పాటును అందించారు. బ్రహ్మశ్రీ సోమశేఖర్ శర్మ, నాగయ్య శాస్త్రి, చంద్రప్రకాష్ శర్మ కుటుంబ సభ్యుల మంత్రోత్సవాల నడుమ ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవ ఐదు రోజుల పాటు కొనసాగుతుంది. నిరంతరాయంగా కొనసాగే కార్యక్రమాలకు భక్తులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, సమస్త భక్తజనమంతా తరలి రావాలని భక్త మండలి అర్చకులు కోరుతున్నారు.
స్వామి నమః. నెల్లికుదురు మండల కేంద్రంలో అతి పురాతనమైనటువంటి శివాలయము ఇది. ఐదు వందల సమా సంవత్సరాల క్రితము నిర్మితమైనటువంటిది. ఇక్కడ విశేషం ఏమిటంటే ఈ శివలింగము బ్రహ్మసూత్రంతో కలిగి ఉండబడేటటువంటిది. బ్రహ్మసూత్రం అనగా శివాలయంలో ఉండబడేటువంటి శివుని యొక్క విగ్రహం మీద మూడు గీతలు ఉంటాయి. అది చాలా విశేషమైనటువంటిది. ఈ యొక్క బ్రహ్మసూత్రం కలిగినటువంటి దేవాలయాన్ని కనుక ఒక్కసారి దర్శించుకుంటే వెయ్యి వెయ్యి శివాలయాన్ని దర్శించుకున్నట్టు యొక్క పుణ్యం కలుగుతుందనేటువంటి యొక్క విషయం ఉన్నది. మనం చాలా యూట్యూబ్లో చూస్తున్నారు. ఒక్కసారి కనుక మీరు పర్యవేక్షించినట్టయితే ఈ యొక్క బ్రహ్మసూత్రం కలిగినటువంటి యొక్క శివాలయం యొక్క విశిష్టత ఏంటిదనేది తెలిసిపోతుంది. కావున ఇది అతి పురాతనమైనటువంటి దేవాలయము. దీనికి ఆదరణ అంటే చాలా మంది భక్తులు వస్తూ ఉన్నారు. వచ్చేటువంటి సమయంలో కోతుల బెడద, అనేకమైనటువంటి యొక్క జంతువుల బెడద ఉండడం చేత అందరి యొక్క సహాయం చేత, ప్రజల సహాయ సహకారాల చేత ముందు ఉండబడేటువంటి స్థలాన్ని దాతల సహాయం చేత తీసుకోవడం జరిగింది.
అభివృద్ధి ఎలా జరిగింది?
ఈ దీని అభివృద్ధి ఏ విధంగా జరిగిందంటే, ఇది చిన్న ఆలయము, గర్భాలయానికి చుట్టూ ఉండబడేటువంటి స్థలము కొంత వేరే వారి వద్ద ఉండే వారి సహాయక సహకారం చేత ఆ స్థలాన్ని తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఆలయానికి దక్షిణం వైపు ఉండబడేటువంటి స్థలంలో మేము ఒక కళ్యాణ మంటపాన్ని నిర్మించాలనేటువంటి సంకల్పం చేత దాన్ని ముందుకు వెళ్ళాం. ఎందుకంటే కార్తీక మాసం వచ్చిందంటే ప్రతి సోమవారము ఒక వెయ్యి మంది భక్తులు వచ్చేటువంటి వాళ్ళు. వాళ్ళని చూస్తే మాకే కొంచెం ఇబ్బందిగా అనిపించేది. ఆలయంలో మేము ఉండి పూజలు చేస్తూ ఉంటే బయట కోతులు, కుక్కలు అనేకమైనటువంటి వాటి చేత వాళ్ళ యొక్క చేతిలో ఉన్నటువంటి కవర్లు, ఏది పూజా ద్రవ్యాలన్నింటినీ కూడా తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి, వాళ్ళ మీద పడుతుంటే చాలా ఇబ్బందిగా అనిపించింది. అప్పుడు నాకు అనిపించింది, మన గ్రామం చాలా పెద్దది, ఇంత గ్రామంలో ఇంతమంది భక్తులు ఉన్నారు, అందరి సహాయం చేత కనుక మనం ఈ దేవాలయాన్ని నిర్మించ పునర్నిర్మాణం చేసుకున్నట్టయితే బాగుంటుందని సంకల్పం కలిగింది. ఆ భగవంతుడు ఆ ఈశ్వరానుగ్రహం చేత ఒకసారి ఒక స్టెప్ ముందుకు తీసుకుని బయలుదేరి వెళ్ళాం. ముందుగా దక్షిణం వైపు ఉండబడేటువంటి స్థలంలో మేము కళ్యాణ మంటపం నిర్మించాలనుకున్నాం. ఆ కళ్యాణ మంటపము నిర్మితమైంది. అయిన తర్వాత ఆ పరమేశ్వరుడు అనుకున్నాడో ఏమో, మరి కళ్యాణ మంటపమే కాదు, నాకు కూడా ఒక ఆలయం కావాలి అనేటువంటి యొక్క సంకల్పం మాకు ఆ దేవుడు అనుకున్నాడేమో, ఆ సంకల్పం మాకు కల్పించాడు. దానిలో భాగంగా ఆ ఆలయం మీద మళ్ళీ ఒక స్లాబ్ నిర్మాణం చేశాం. అటు ఉత్తరం వైపు వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క ఆలయం ఉంది, ఎదురుగా ఆంజనేయ స్వామి, అటువైపుగా నవగ్రహాలు, ఇటువైపుగా కృష్ణ పరమాత్ముని యొక్క విగ్రహము పెట్టాలనే సంకల్పం చేత ఉత్తరం వైపు కూడా మేము ఒక స్లాబ్ నిర్మాణం చేశాం. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంచెలంచెలుగా నిర్మాణం చేస్తున్నటువంటి సమయంలో ఒక సమయంలో మాకు కూడా కొంచెం మేము ఇంతగల ఇంత చేయగలుగుతామా, ఆర్థికమైనటువంటి యొక్క పరిపుష్టిని మేము కొనసాగించగలుగుతామా అనేటువంటి భయం మాకు ఏర్పడింది. తర్వాత మాకు అనిపించింది, ఆ పరమేశ్వరుడు పంపిస్తున్నాడు, బయటికి వెళుతున్నాం, అందరూ దాతలు సహకరిస్తున్నారు అనేటువంటిది మాకు కలిగింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిర్మించుకుంటూ వెళ్ళాం.
వెళ్ళి ఈ ఈ శివాలయానికి వెనుక వైపు ఉండబడేటువంటి యొక్క స్థలం ఉంది. దాంట్లో మస్కపూరి జన్నయ్య గారు, మస్కపూరి మహాదేవి కుమారస్వామి గారు, అదేవిధంగా మస్కపూరి కుమారస్వామి రమేష్ వాళ్ళందరూ కూడా వెనుక స్థలం ఉండే ఆ స్థలాన్ని మేము అడగగా వాళ్ళు కొద్ది స్థలాన్ని ఇచ్చారు. ఆ స్థలాన్ని శివాలయానికి ఉండబడేటువంటి స్థలాన్ని కూడా కలుపుకొని మొత్తము దరిదాపుగా రెండు వందల యాభై చదరపు అడుగుల యొక్క ప్రాంగణంలో ఒక మేము ఏం చేస్తున్నామంటే ఒక షెడ్ ఏర్పాటు చేస్తున్నాము. దేనికంటే అన్నదానం చేయాలన్నా ఏ కార్యక్రమం చేసుకోవాలన్నా ఉంటుందనేటువంటి దాన్ని కూడా నిర్మాణం చేసుకుంటూ ఉన్నాం. దానిలో భాగంగా మేము అనుకున్నది ఒక పది లక్షలు ఇరవై లక్షలు అనుకుంటది అనుకున్నటువంటి కార్యక్రమం పరమేశ్వరుడు మరి ఏమి సంకల్పమో కానీ ఒక కోటి రూపాయల యొక్క వ్యయముతోటి ఈ దేవాలయం అంతా కూడా నిర్మితమైంది. మరి ఇంత నిర్మితమైన తర్వాత మరి ఈ దేవాలయంలో ధ్వజస్తంభ ప్రతిష్ఠ కూడా సంకల్పించాం. దానికి కొమరవెల్లి కృష్ణమూర్తి వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క విగ్రహాన్ని జూడి యాదగిరి వారి కుటుంబ సభ్యులు, తర్వాత అనేకమైనటువంటి నవగ్రహ ప్రతిష్టకు వెన్నాకుల శ్రీనివాసు వారి కుటుంబ సభ్యులు మేము కూడా మా వితరణ చేస్తాము, దీన్ని కూడా సంపూర్ణం చేయండి అన్నారు. అనడం చేత సరే ఇదంతా కూడా పరిపూర్ణం చేద్దామని సంకల్పించి ఈ కార్యక్రమ వివరాలు శ్రావణ శుద్ధ చవితి
మూడు రోజుల పాటు ఏం కార్యక్రమం?
ఈ యొక్క అనుకున్న తర్వాత బ్రహ్మశ్రీ వేదమూర్తులైన సోమశేఖర శర్మ గారి దగ్గరికి, అదేవిధంగా బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి నాగేశాస్త్రి గారి దగ్గరికి వెళ్ళి మరి ఈ దేవాలయం అంతా కూడా సంపూర్ణమైంది, దీన్ని సంప్రోక్షించుకోవాలి, అదేవిధంగా ధ్వజస్తంభ ప్రతిష్ఠ చేయాలి కనుక పెద్దలు అందరూ కూడా వాళ్ళిద్దరు కూడా మా సోదరులు మా అన్నలు ఇద్దరు కూడా మన మనం మన కుటుంబం అంతా కూడా నిలబడితే ఈ దేవాలయానికి దరిదాపు ఎంతో కొంత మనం వ్యయం తగ్గించిన వాళ్ళం అమ్ముతాం. ప్రతిష్ట కనుక మన చేతుల మించి కనుక చేస్తే చాలా వ్యయం తగ్గించిన వాళ్ళం అవుతాం. మీ సహాయ సహకారాలు అందించండి అంటే ఖచ్చితంగా మేము వస్తామురా, ఈ కార్యక్రమం అంతా కూడా దిగ్విజయం చేస్తాము, ఈ ఐదు రోజులు మేము ఉంటామని వాళ్ళు మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ పెద్దలు కూడా ఈ దేవాలయ ప్రాంగణానికి వచ్చేశారు. వారి సమక్షంలో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు ఐదు రోజుల కార్యక్రమంగా నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ఈ రోజు గణపతి పూజ అంటే శ్రావణ శుద్ధ తదియ ఆదివారం నాడు సాయంకాలము గణపతి పూజ పుణ్యవాచనంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి నిరంతరాయంగా పూజా కార్యక్రమాలు కొనసాగుతాయి. గురువారం నాడు ఈ యొక్క కార్యక్రమము సంపూర్ణమవుతుంది. అంటే ప్రతిరోజు కూడా నిత్య కార్యక్రమాలు ఉంటాయి. ముప్పయో తారీఖు బుధవారం నాడు ఈ యొక్క దేవాలయ ప్రాంగణమందు ధ్వజస్తంభము, దానికి అభిషేకము, ప్రజల